హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఎన్నికల వేళ వైసీపీకి మరో బిగ్ షాక్, ఇద్దరు ముఖ్య నేతలు రాజీనామా అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఎవరెవరు ఏంటి అనేది మనం క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా ముఖ్యంగా ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా అంబటి రాయుడు వైసీపీ అధిష్టానానికి షాక్ ఇచ్చారు. పార్టీలో చేరిన వారం రోజులకే రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. వైఎస్ఆర్సీపీ నుంచి వైదొలుగుతున్నట్లు అంబటి రాయుడు ట్వీట్ చేశాడు. అయితే కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉండబోతున్నట్లు వివరణ ఇచ్చారు. త్వరలోనే తన భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానంటూ అంబటి రాయుడు వెల్లడించారు. అయితే గత కొన్ని రోజులుగా జగన్ పరిపాలనపై ప్రశంసలు కురిపించిన అంబటి రాయుడు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఏపీ సీఎం జగన్ సమక్షంలోనే కండవ కప్పుకున్నాడు. అయితే వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి గుంటూరు ఎంపీగా పోటీ చేస్తారని ప్రచారము జరిగిన సంగతి తెలిసిందే. ఇంతలోనే అంబటి వైసీపీని వీడుతున్నట్లు ప్రకటించడం ఏపీ పొలిటికల్ సర్కిల్లో చర్చనీయాంశంగా మారింది. ఇకపోతే మరో ఎమ్మెల్యే కూడా పార్టీకి అయితే రాజీనామా చేశారు. ఎవరో చూద్దామండి. అనంతపురం జిల్లాలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి రాజీనామా చేశారు. వచ్చే ఎన్నికల్లో తనకు టికెట్ ఇవ్వడం లేదని జగన్ స్పష్టం చేయడంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే సీఎం జగన్ ఎక్కడి నుంచైనా పోటీకి అవకాశం ఇస్తే అక్కడి నుంచి బరిలోకి దిగుతానని ఆశాభావం వ్యక్తం చేశారు. అవకాశం ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని వెల్లడించారు. తాను మాత్రమే కాదని భార్య కూడా పోటీ చేస్తారని తెలిపారు. సీఎం జగన్ నమ్మించి గొంతు కోశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో తనకు మంత్రి పదవి ఇస్తారని ఆశ చూపించారని, ఆ తర్వాత ఇవ్వలేదని వాపోయారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంపై ఉన్న ప్రేమతో తాము జగన్ వెంట నడిచామని తెలిపారు. జగన్ జైలుకు వెళ్లిన సమయంలోనూ ఆయన వెంటే ఉన్నామని గుర్తు చేశారు. కానీ తనకు వచ్చే ఎన్నికల్లో టిక్కెట్ ఇవ్వరని అసలు ఊహించలేదని పేర్కొన్నారు. తనపై నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు చాలా నమ్మకం ఉందని, అందుకే తాను తన భార్య వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తామని కాపు రామచంద్రారెడ్డి స్పష్టం చేశారు.